పచ్చని పొలాలు, మామిడి తోటల మధ్య ఉన్న ఒక చిన్న, నిశ్శబ్ద గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని ఇల్లు చాలా సాదాసీదాగా ఉండేది, కాని అతని హృదయం ఆనందంతో నిండి ఉండేది. రామయ్య చిన్నతనం నుంచి తన కుటుంబ పొలంలోనే పనిచేశారు. మొదటి వర్షం పడిన తర్వాత మట్టి వాసన అతనికి తెలుసు, మరియు పంటల భాష అతనికి అర్థమయ్యేది. ఈ భూమి అతనికి కేవలం ఆస్తి మాత్రమే కాదు, అది అతని తండ్రి, తాత జ్ఞాపకాలను కలిగి ఉంది. ఇది తరతరాలుగా సంక్రమించిన కష్టపడి పని చేయడం, చెమట, ప్రేమ యొక్క వారసత్వం. ప్రతి ఉదయం అతను తన పొలాల గుండా నడుస్తాడు. అతని పాదాలు మెత్తని మట్టిలో కొద్దిగా దెబ్బడి తన పూర్వీకులతో లోతైన సంబంధాన్ని అనుభవిస్తారు. రామయ్యకు అజయ్, విజయ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు సూర్యచంద్రుల వలె విభిన్నంగా ఉన్నప్పటికీ అతను వారిద్దరిని ఎంతో ప్రేమించారు. పెద్ద కుమారుడు అజిత్ చాలా తెలివైనవారు మరియు పుస్తకాలను మరేదానికంటే ఎక్కువగా ప్రేమించేవారు. అతను గ్రామంలోని పెద్ద మర్రి చెట్టు కింద గంటల తరబడి చదువుతో పెద్ద నగరంలో జీవితాన్ని కలలు కనేవారు. విద్య ఆధునిక, సుఖవంతమైన జీవితానికి కీలకమని అతను నమ్మారు. అజయ్ పాఠశాలలో కష్టపడి చదివేవారు, ఎప్పుడూ అత్యధిక మార్కులు సాధించేవారు. మరియు గ్రామంలోని ప్రతి ఒక్కరూ అతను తమ నిరాడంబరమైన ఇళ్లకు దూరంగా గొప్ప పనులు సాధిస్తాడని అంచనా వేశారు. అతని కలలు ఎత్తైన భవనాలు, వేగవంతమైన కార్లు మరియు గ్రామం ఎప్పటికీ అందించలేని అవకాశాల ప్రపంచంతో నిండి ఉండేవి. చిన్న కుమారుడు విజయ్ తన తండ్రి నీడ్. అతనికి పుస్తకాలు లేదా తరగతి గదుల పట్ల అంత ఆసక్తి లేదు. అతని హృదయం పొలాలకు చెందింది. చిన్నతనం నుంచి అతను రామయ్యను అనుసరించి విత్తనాలు ఎలా నాటాలో, పెరుగుతున్న మొక్కలను ఎలా చూసుకోవాలో మరియు బంగారు పంటను ఎలా కోయాలో నేర్చుకున్నారు. విజయ్ సాధారణ విషయాల్లో ఆనందాన్ని కనుగొన్నారు. అతని వీపుపై సూర్యుని వెచ్చదనం, అతని చేతులో మట్టి స్పర్శ మరియు అతని శ్రమ ఫలితాలను చూసిన సంతృప్తి. భూమి కుటుంబానికి గొప్ప సంపద అని అతను నమ్మారు. అది జీవితానికి మరియు జీవనోపాధికి మూలం, దానిని ఏ ధరకైనా కాపాడాలి. అతని ప్రపంచం హోరిజోన్ వరకు విస్తరించి ఉన్న పచ్చని విస్తీర్ణం. రామయ్య తన కుమారులు పెరగడం చూశారు. ప్రతి ఒక్కరూ తమ సొంత మార్గాన్ని అనుసరిస్తున్నారు. అజయ్ తెలివితేటలు మరియు ప్రపంచాన్ని చూడాలనే అతని ఆశయం పట్ల అతను గర్వపడ్డారు. వారి పూర్వీకుల భూమి పట్ల విజయ్ యొక్క లోతైన ప్రేమ మరియు వ్యవసాయం పట్ల అతని అంకితభావం పట్ల కూడా అతను గర్వపడ్డారు. తన కుటుంబానికి భవిష్యత్తులో ఏమి జరుగుతుందో అని అతను తరచుగా ఆలోచించేవారు. అజయ్ యొక్క ఆధునిక కలలు మరియు విజయ్ యొక్క సాంప్రదాయ విలువలు ఎప్పుడైనా కలిసి జీవించగలవా? వారి భేదాలు ఉన్నప్పటికీ కుటుంబ బంధం ఎల్లప్పుడూ వారిని కాంగా ఉంచుతుందని అతను ఆశించారు. వారి కుటుంబ బలం వారి వ్యక్తిగత ప్రతిభలో లేదని, జీవితంలోని అనేక సవాళ్ల ద్వారా ఒకరికొకరు మద్దతు ఇస్తూ ఒకరిగా నిలబడగల వారి సామర్థ్యంలో ఉందని అతనికి తెలుసు.
ఒక సూర్యరశ్మి మధ్యాహ్నం ఒక మెరిసే ఖరీదైన కారు గ్రామంలోకి దూసుకొచ్చింది. దాని వెనుక ధూళి మేఘాన్ని వదిలివేసింది. ఇది అసాధారణ దృశ్యం, ఎందుకంటే గ్రామంలోని చాలా మంది ప్రజలు ఎడ్ల బండ్లను ఉపయోగించేవారు లేదా నడిచేవారు. ఇద్దరు వ్యక్తులు చక్కటి సూట్లలో కారులో నుండి దిగి, తాము ఆ స్థలానికి యజమానులైనట్లుగా చుట్టూ చూశారు. వారు నగరంలోని ఒక పెద్ద కంపెనీ నుండి వచ్చారు. వారు ఒక పెద్ద కర్మాగారాన్ని నిర్మించాలని ప్రణాళిక వేసుకున్నారు. మరియు వారు రామయ్య యొక్క విలువైన పొలాలతో సహా ఆ ప్రాంతంలోని అన్ని వ్యవసాయ భూములను కొనుగోలు చేయాలనుకున్నారు. వారు నేరుగా రామయ్య ఇంటికి నడిచారు. వారి మెరిసిన బూట్లు ధూళి గ్రామం మార్గంలో అసాధారణంగా కనిపించాయి. అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చగల శక్తిని కలిగి ఉన్న పత్రాలను మోసుకుని, ఆ వ్యక్తులు రామయ్యకు చాలా ఆకర్షణీయమైన ఆఫర్ ఇచ్చారు. వారు అతనికి పెద్ద మొత్తంలో డబ్బును వాగ్దానం చేశారు, అతను తన జీవితంలో ఎప్పుడూ చూడని దానికంటే ఎక్కువ. ఈ డబ్బుతో మీరు ఏమి చేయగలరో ఆలోచించండి. వద్దుడా, వారిలో ఒకరు పెద్ద నవ్వుతో అన్నారు. మీరు నగరంలో ఒక పెద్ద ఇంటిని నిర్మించవచ్చు. మీరు మీ జీవితంలో మరొక రోజు కూడా పని చేయనవసరం లేదు. మీ కుమారులు వ్యవసాయ కష్టాల నుండి విముక్తి పొంది ఉజ్వల భవిష్యత్తును పొందగలరు. ఆ మాటలు గాల్లో వేలాడాయి, శుభవంతమైన మరియు విలాసవంతమైన జీవితం యొక్క వాగ్దానంతో నిండి ఉన్నాయి. వారు అందించిన మొత్తం ఎవరినైనా వారి గతాన్ని మర్చిపోయి భూమి గురించి మాత్రమే కళ్ళు కనేలా చేయడానికి సరిపోతుంది. రామయ్య ఓపికగా విన్నారు. అతని ముఖం ప్రశాంతంగా ఉంది, కాని అతని హృదయం కలత చెందింది. అతను వారికి అందించిన పత్రాలను చూశారు, కాని అతని కళ్ళు వేరేదాన్ని చూశాయి. అతను అదే భూమిలో కంటపడిన తన పూర్వీకుల ముమాలను చూశారు. కరువులు మరియు వరదల ద్వారా భూమి వారి కుటుంబాన్ని ఎలా పోషించిందో తన అమ్మమ్మ చెప్పిన కథలను అతను గుర్తు చేసుకున్నారు. ఈ భూమి కేవలం ఆదాయ వనరు మాత్రమే కాదు, అది అతని కుటుంబ గుర్తింపు యొక్క మూలం. దానిని అమ్మడం అంటే వారి ఆత్మలో ఒక భాగాన్ని, తిరిగి కొనుగోలు చేయలేని వారి చరిత్రలో ఒక భాగాన్ని అమ్మనట్లు అనిపించింది. అతని భుజాలపై ఒక బరువైన భారం పడినట్లు అనిపించింది. ఆ రాత్రి రామయ్యకు నిద్ర పట్టలేదు. కంపెనీ ఆఫర్ అతని మనసులో ప్రతిధ్వనించింది. డబ్బు చాలా సమస్యలను పరిష్కరించగలదు. అది అజయ్ కళ్ళు కన్న జీవితాన్ని ఇవ్వగలదు మరియు మొత్తం కుటుంబానికి భద్రతను అందించగలదు. కానీ విజయ్ సంగతి ఏమిటి? భూమిని సారవంతం చేయడానికి తరతరాలుగా చేసిన కష్టం సంగతి ఏమిటి? అతను ప్రస్తుత ఆచరణాత్మక అవసరాలు మరియు గతం యొక్క భావోద్వేగ విలువ మధ్య చిక్కుకున్నారు. అతను ఈ నిర్ణయాన్ని ఒంటరిగా తీసుకోలేడని అతనికి తెలుసు. ఇది అతని మొత్తం కుటుంబ భవిష్యత్తును ప్రభావితం చేసే నిర్ణయం. అతను తన కుమారులతో మాట్లాడి వారు ఏమి చెప్పాలనుకుంటున్నారో వినాలని నిర్ణయించుకున్నారు.
మరుసటి రోజు ఉదయం రామయ్య తన ఇద్దరు కుమారులను కుటుంబ సమావేశానికి పిలిచారు. అతను వారిని వరండాలో కూర్చోబెట్టి కంపెనీ ఆఫర్ను ప్రశాంతమైన స్వరంతో వివరించారు. అతను అన్ని వివరాలను, పెద్ద మొత్తంలో డబ్బును మరియు నగరంలో కొత్త జీవితం యొక్క వాగ్దానాన్ని వివరించారు. అప్పుడు అతను తన కుమారుల వైపు చూసి, ఈ భూమి మనందరిది. దీని భవిష్యత్తు మన కుటుంబ భవిష్యత్తు. మనం ఏమి చేయాలని మీలో ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారో నాకు తెలియాలి. మీ అభిప్రాయాలు నాకు చాలా ముఖ్యం. అతను వారికి నిర్ణయం యొక్క బరువును అర్థం చేసుకోవాలని మరియు వారు దానిలో ఒక భాగమని, వారి స్వంత జీవితాలలో కేవలం ప్రేక్షకులు కాదని భావించాలని కోరుకున్నారు. పెద్ద కుమారుడు అజిత్ అతని కళ్ళుడు ఉత్సాహంతో మెరుస్తూ మొదట మాట్లాడాడు. నాన్న, ఇది ఒక సువర్ణావకాశం. మనం వెంటనే భూమిని అమ్మేయాలి అని అతను ప్రకటించారు. వ్యవసాయం కష్టమైన పని, ప్రతిఫలానికి ఎటువంటి హామీ లేదు. ఈ డబ్బుతో నేను నగరంలో నా ఉన్నత విద్యను పూర్తి చేయగలను. మనం ఒక అందమైన అపార్ట్మెంట్ కొనుగోలు చేయొచ్చు మరియు మీరు మరియు అమ్మ ఇకపై అంత కష్టపడనవసరం లేదు. విజయ్ పొలాల్లో చెమట చిందించకుండా నగరంలో మంచి ఉద్యోగం కనుగొనగలడు. పేదరికం నుండి తప్పించుకుని ఆధునిక, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి ఇది మన అవకాశం. ఈ అవకాశాన్ని మనం జారవిడుచుకోకూడదు. అతని మాటలు తర్కంతో మరియు పురోగతి యొక్క వాగ్దానంతో నిండి ఉన్నాయి. అప్పుడు విజయ్ వంతు వచ్చింది. అతని స్వరం నిశ్శబ్దంగా కానీ దృఢంగా, లోతైన భావోద్వేగంతో నిండి ఉంది. నాన్న, ఈ భూమి మన అమ్మ. ఇది తరతరాలుగా మనకు ఆహారం ఇచ్చింది మరియు మనల్ని చూసుకుంది అని అతను అన్నాడు. అతని చూపు వారి ఇంటికి అవతల ఉన్న పొలాలపై పడింది. డబ్బు కోసం మన అమ్మను ఎలా అమ్మగలం? డబ్బు వస్తుంది మరియు పోతుంది, కానీ ఈ భూమి శాశ్వతం. ఇది మన వారసత్వం, మన గుర్తింపు. ఇక్కడే మన మూలాలు ఉన్నాయి. మనం దానిని అమ్మితే మనం వేర్లు లేని చెట్టులా కోల్పోయి ఇల్లు లేకుండా ఉంటాము. నాకు నగరంలో జీవితం వద్దు. నా జీవితం ఇక్కడే, మట్టితో మరియు పంటలతో. మనం కలిసి పనిచేస్తే ఇక్కడే మంచి జీవనం సంపాదించగలమని నేను నమ్ముతున్నాను. రామయ్య తన ఇద్దరు కుమారుల మాటలను జాగ్రత్తగా విన్నారు. అతను అడ్డుకోలేదు లేదా పక్షపాతం చూపలేదు. మంచి, మరింత సురక్షితమైన ఎత్తు కోసం అజయ్ వాదనలో తర్కాన్ని అతను చూశారు. వారి వారస్యతను రక్షించాలనే విజయ్ యొక్క భావోద్వేగ విజ్ఞప్తిలో లోతైన సత్యాన్ని కూడా అతను అనుభవించారు. ఇద్దరు సోదరులు రెండు వేర్వేరు ప్రపంచాలను సూచించారు: ఆధునిక ఆశయం యొక్క ప్రపంచం మరియు శాశ్వత సంప్రదాయం యొక్క ప్రపంచం. ఒక క్షణం వారి అభిప్రాయాలు ఒక సాధారణ మైదానాన్ని కనుగొనడానికి చాలా భిన్నంగా ఉన్నట్లు అనిపించింది. కుటుంబం ఒక కూడలిలో ఉంది మరియు వారు ఎంచుకున్న మార్గం వారిని నిర్వచిస్తుంది. నిర్ణయం ముఖ్యం కాదని, వారు దానిని ఎలా చేరుకున్నారనేది ఒక కుటుంబంగా రామయ్యకు తెలుసు.
వాదించుకోవడానికి బదులుగా రామయ్య తన కుమారులు ఒకరి మాటలు ఒకరు వినమని ప్రోత్సహించాడు. అజయ్, అతను సున్నితంగా అన్నాడు, నీ తమ్ముడి హృదయాన్ని విను. అతను మన చరిత్ర మరియు మన గుర్తింపు గురించి మాట్లాడుతున్నాడు. అప్పుడు అతను విజయ్ వైపు తిరిగాడు. మరియు నువ్వు, విజయ్, నీ అన్నయ్య మనసును విను. అతను పురోగతి మరియు మందరికి సురక్షితమైన భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. వారు తమ కోసం ఏమి కోరుకుంటున్నారో మాత్రమే కాకుండా మొత్తం కుటుంబానికి ఏది ఉత్తమమో ఆలోచించమని అతను కోరారు. ఒక కుటుంబం అనేక భాగాలతో కూడిన ఒకే శరీరం లాంటిదని అతను వివరించారు. ఒక భాగం బాధపడితే మొత్తం శరీరం నొప్పిని అనుభవిస్తుంది. నిజమైన బలం ఒకరికొకరు భావాలను మరియు కళ్ళను అర్థం చేసుకోవడం మరియు గౌరవించడం నుండి వస్తుంది. కుటుంబం చాలాసేపు రాత్రి పొద్దుపోయే వరకు మాట్లాడుకుంది. విజయ్కు భూమి కేవలం ఆదాయ వనరు మాత్రమే కాదని, అతని ఆత్మలో ఒక భాగమని అజయ్ అర్థం చేసుకోవడం ప్రారంభించారు. దానిని కోల్పోవడం అనే ఆలోచనతో తన తమ్ముడి కళ్ళలో నొప్పిని అతను చూశారు. విజయ్ తన వంతుగా అజయ్ అమ్మాలనే కోరిక కుటుంబం పట్ల ప్రేమ లేకపోవడం వల్ల కాదని, వారందరూ మంచి, సులభమైన జీవితాన్ని గడపాలని లోతైన కోరిక నుండి వచ్చిందని గ్రహించారు. వ్యవసాయ కష్టాల గురించి తన అన్నయ్య ఆందోళనను అతను అర్థం చేసుకున్నారు. వారు మాట్లాడుకుంటూ మరియు వింటూ ఉండగా వారి విభిన్న అభిప్రాయాల మధ్య గోడలు కూలిపోవడం ప్రారంభించాయి. వారి స్నేహంలో పరస్పర గౌరవం మరియు అవగాహన యొక్క వంతెన ఏర్పడింది. చివరకు అజయ్ వారి ఇద్దరి కళ్ళను కలిపే ఒక అద్భుతమైన ఆలోచనతో వచ్చారు. నాన్న, మనం భూమిని అమ్మకపోతే ఎలా అని అతను అన్నాడు. మనం నా విద్యను మన వ్యవసాయాన్ని మెరుగుపరచడానికి ఉపయోగిస్తే ఎలా? మనం ఆధునిక వ్యవసాయ పద్ధతులు, మంచి ధర పలికే కొత్త పంటలు మరియు మన పొలాన్ని ఒక వ్యాపారం వలె ఎలా నిర్వహించాలో నేర్చుకోవచ్చు. విజయ్కు ఆచరణాత్మక జ్ఞానం ఉంది మరియు నేను కొత్త ఆలోచనలను తీసుకురాగలను. కలిసి మనం మన భూమిని గతంలో కంటే మరింత ఉత్పాదకతను సాధించగలం. మనం సంప్రదాయం మరియు పురోగతి మధ్య ఎంచుకోవలసిన అవసరం లేదు. మనం రెండింటిని ఇక్కడే పొందొచ్చు. అందరి ముఖాల్లో చిరునవ్వులు విరిచాయి. అది సరైన పరిష్కారం. అందుకే కుటుంబం తమ భూమిని అమ్మకూడదని నిర్ణయించుకుంది. వారు కంపెనీ ఆఫర్ను మర్యాదగా తిరస్కరించారు. అజయ్ తన జ్ఞానాన్ని ఉపయోగించి వారి పొలానికి కొత్త వ్యవసాయ సాంకేతికతలను తీసుకువచ్చారు. అయితే విజయ్ వాటిని అమలు చేయడానికి అభిరుచితో పనిచేశారు. వారు సేంద్రియ కూరగాయలు మరియు పువ్వులను పెంచడం ప్రారంభించారు. వారికి నగరంలో అధిక డిమాండ్ ఉంది. వారి పొలం అభివృద్ధి చెందింది మరియు వారు గతంలో ఎన్నడూ ఊహించనంతగా సంపాదించారు. కుటుంబం ఒక విలువైన పాఠాన్ని నేర్చుకుంది. కుటుంబ ఆస్తి ఒక నిధి మరియు కుటుంబ ఐక్యత గొప్ప బలం. ఒక కుటుంబం కలిసి నిలబడి, ఒకరి మాటలు ఒకరు విని, ఒక బృందంగా పనిచేస్తే, వారు ఏ సవాలునైనా అధిగమించి సంపన్నమైన మరియు విలువలతో కూడిన భవిష్యత్తును నిర్మించగలరు.